నమస్కారం. గృహంలో భర్తకి అష్టైశ్వర్యాలు కలగాలంటే, భోగభాగ్యాలు కలగాలంటే, భర్తకు ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ బాగా కలిసి రావాలంటే, భర్త సంపాదన ఆదాయం పెరుగుతూ ఉండాలంటే, భర్తకు ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతూ ఉండాలంటే మహిళామణులు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అంటే భర్తకు బాగా అదృష్టము ఐశ్వర్యము కలిసొచ్చి ధన ఆదాయం బాగా పెరగటానికి మహిళామణులు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకునేటప్పుడు అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటూ అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడు ఆడవాళ్ళు ఒక మంత్రం చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం బ్రహ్మణే నమః. ఇలా కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు మంత్రం చదువుకోవటం, గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడు మంత్రం చదువుకోవటం ఆడవాళ్ళు చేస్తే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుంది, ధన మార్గాలు పెరుగుతాయి. అలాగే మహిళలు ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదట గణపతి చిత్రపటాన్ని చూడాలి. అరచేతులు చూసుకున్న తర్వాత గణపతి చిత్రపటాన్ని చూస్తే మహిళలు నిద్రలేచిన తర్వాత చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మహిళలు తప్పకుండా ఉదయం పూట గడప మీద 2 పాల చుక్కలు వేయాలి. మట్టి గాజులు చేతికి తప్పనిసరిగా ధరించాలి. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు మట్టి గాజులు ధరించి వంట చేయాలి. వంట వడ్డించేటప్పుడు కూడా మట్టి గాజులు ధరించి వంట వడ్డించాలి. అప్పుడు ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే జుట్టు విరబోసుకొని గృహంలో సంచరించరాదు. ఎప్పుడు జడ వేసుకొని గృహంలో సంచరిస్తే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే పచ్చకర్పూరాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి పూజా మందిరంలో ఉంచి మహిళలు రోజు స్నానం చేశాక ఆ పచ్చకర్పూరం మూటకు ధూపం వేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం శుక్రహోరలో వీలైనప్పుడల్లా మహిళలు గాజులు కొంటూ ఉంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో మహిళలు గాజులు కొంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది, భర్తకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రహోర ఉన్న సమయంలో పువ్వులు కొన్నా పండ్లు కొన్నా కూడా భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. శుక్రవారం మొదటి శుక్రహోరలో ఉప్పు కొంటే భర్తకు ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు శుక్రవారం వచ్చిందంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలో రాళ్ల ఉప్పు కొనండి, భర్తకు అదృష్టం కలిసి వస్తుంది.
శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ, ఈ 3 శుక్రహోరల్లో ఏ శుక్రహోరలోనైనా గాజులు కానీ, పువ్వులు కానీ, పండ్లు కానీ కొనండి. భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే ఎప్పుడూ కూడా మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఆడవాళ్ళు గాజులు కొనకూడదు. అలా కొంటే మాత్రం భర్తకు ఆదాయ మార్గాలు తగ్గిపోతాయి. అలాగే శుక్రవారం రాత్రిపూట మొత్తం పాత్రలు కడిగిన తర్వాత ఒక అన్నం ముద్దను ప్రత్యేకంగా ఉంచండి. రాత్రి సూక్ష్మ రూపంలో పితృదేవతలు మీ గృహంలోకి ప్రవేశించి దాన్ని సూక్ష్మ రూపంలోనే ఆహారంగా స్వీకరిస్తారని మనకు రహస్య గ్రంథాల్లో చెప్పారు. అలా ఒక అన్నం ముద్దను పితృదేవతల నిమిత్తమై ఆడవాళ్ళు గిన్నెలో ఉంచి మూతపెట్టి మర్నాడు ఉదయం ఆ అన్నం ముద్దను మూగజీవాలకు ఆహారంగా వేయండి. దీనివల్ల కూడా ఇంట్లో ఉన్న వాళ్ళకున్న దృష్టి దోషాలు, శత్రుబాధలు తొలగిపోతాయి. ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి యజమానికి ధనపరంగా విశేషంగా కలిసి వస్తుంది. పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మహిళలు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ సంధ్యాదీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు సంధ్యాదీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో భర్తకి పిల్లలకి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కాబట్టి రోజు సాయంకాలం పూట కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖం కడుక్కొని, కుంకుమ బొట్టు పెట్టుకొని, పూజా మందిరంలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టుకొని ఇంటి గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించుకోండి. ఇలా చేయటం ద్వారా సంధ్యా సమయంలో లక్ష్మీ కటాక్షానికి పాత్రులై భర్తకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కాబట్టి మంత్రశాస్త్ర పరంగా ఆడవాళ్ళు ప్రతిరోజు స్నానం చేశాక అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. అలాగే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఏ మంత్రం చదువుకుంటూ గ్యాస్ స్టవ్ వెలిగించాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం బ్రహ్మణే నమః మంత్రజపం చేయండి. ఈ విధి విధానాలు పాటించడం ద్వారా భర్తకు ఆదాయ మార్గాలు పెంపొందింపజేయండి. స్వస్తి.